అన్నమయ్య జిల్లా రాజంపేట జనసేన కార్యాలయం వద్ద సుపరిపాలన మొదలై ఏడాది కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అన్నమయ్య జిల్లా సమన్వయ కార్యదర్శి అత్తిగారి కృష్ణ సారథ్యం వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ హయాంలో జరిగిన సంక్షేమ కార్యక్రమాలపై మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేశారు. పెద్ద సంఖ్యలో జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
వెన్నుపోటు పొడిచినోడు వెన్నుపోటు దినమని పెట్టారంటే అది హాస్యాస్పదంగా ఉంది. ఎవరు చూస్తా అంటే మా లేడీస్ కూడా, మా మహిళలు కూడా చాలా నవ్వుకుంటూ వెన్నుపోటుదారుడు వెన్నుపోటు దినం పెట్టడం అంటే ఎలా ఉందంటే నిజంగా చాలా హాస్యాస్పదంగా నవ్వుకుంటారు ప్రజలంతా. అట్లా మేము కూడా ఈరోజు మా ఒక సంవత్సరం పూర్తి కావడంతో మా పవన్ కళ్యాణ్ గారు, మా అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు, డిప్యూటీ సీఎం గారు ఈరోజు మాకు పిలుపునిచ్చినాడు. ఈరోజు ఒక పండగ వాతావరణం లాగా, అంటే ఒక సంక్రాంతి పండగ, ఒక దీపావళి పండగ, ఒక ఉగాది పండగ, ఒక దసరా పండగ లాగా ఉత్సాహంగా మహిళలను తీసుకొని మహిళలతో, అంటే మహిళలు ఏ రకంగా స్పందిస్తారు, ఇప్పుడు ఉన్న మన సంవత్సరంలో గవర్నమెంట్ ఏ రకంగా జరిగింది, మంచిగా ఆలోచిస్తారా మహిళలు, చెడ్డగా ఆలోచిస్తారు? ఎందుకంటే మహిళే హాయిపట్టు, కుటుంబానికి కానీ దేశానికి కానీ మహిళే హాయిపట్టు. మహిళ ఇంట్లో సక్రమంగా ఉందంటే సంసారం బాగా నడుస్తుంది. అంటే మహిళ ఉంటేనే దేశము అనేది ఒక మనకు పెద్దలు చెప్పింది. అందుకోసము ఈరోజు మహిళలతో ముగ్గులు వేపించడం కానీ, ప్లస్ మన మాడి తోరణాలు, పూలు, మన పండగ సంక్రాంతి పండగ మనం ఎందుకు చేసుకుంటాం? ఒక దేవుని కోసం, ఊరి కోసం కాదు, మన పంటలన్నీ వచ్చి ఉంటాయి. మన పంటలు రావడంతో ఆ రోజు నిజంగా ఆ డబ్బులు రైతులకు అందరి చేతికి డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు వస్తే పండగ వాతావరణం చేసుకుంటాం. పండగ ఉగాది పండగ, ఉగాది పండగ కూడా అంతే, పంటలు వస్తాయి. ఏదో ఒక సంవత్సరం కొత్త సంవత్సరాన్ని పేరు పెట్టుకొని సంబరాలు చేసుకుంటారు. అలాగా ఈరోజు ఒక సంవత్సరం పూర్తయింది కాబట్టి మన కూటమి వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి మంచి జరిగింది కాబట్టి ఇంతమంది మహిళలు రావడం కానీ, ఈ పార్టిసిపేట్ చేయడం కానీ, ముగ్గుల పోటీల్లో కానీ నిజంగా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి పాల్గొంటున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మేమంతా ఈ ప్రోగ్రాం చేస్తున్నాం అన్ని చోట్ల, అన్ని ఊర్లలో. నిజంగా వాళ్ళకై వాళ్ళే మహిళలు వచ్చి ముందు నుండి చేస్తారు. ఇది చాలా, వీళ్ళు మాత్రం వెన్నుపోటు అని పెట్టడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది, అది తప్పు. ఈరోజు మేము సంబరాలు చేసుకున్న రోడ్ల మీద పడి చేసుకోవడం లేదు. ఎవరెవరి ఇంట్లో కానీ, ఎవరెవరి ఆఫీసుల దగ్గర, ఎక్కడెక్కడ మనం ప్రజలకు ఎవరికి ఇబ్బంది కలగకుండా మేము ప్రోగ్రాం ఉంటున్నాం. వాళ్ళు వచ్చిన వాళ్ళు వెన్నుపోటు దినమని రోడ్ల మీద తిరుగుతూ వాళ్ళు ప్రజల్ని ఇబ్బంది పెడతాండ్రు, అది తప్పు. ఈరోజు మన గవర్నమెంట్ చేసే పనులు చూస్తే బీదలకు కానీ, ఒక ఇప్పుడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఇంతవరకు నేను ఎప్పుడు ఇండ్ల ఇన్ని ఫండ్స్ రావడం, ఇన్ని రోడ్లు వేయడం, ఎక్కడెక్కడ మారుమూల ప్రాంతాలు, కొండల్లో గుట్లల్లో పోలేని విషయం, పోలేని ఏరియాలకు, ట్రైబల్స్ ఏరియాలకు నిజంగా అక్కడ పోయి సొంతంగా మా పవన్ కళ్యాణ్ గారు మా అధ్యక్షులు పోయి అక్కడ చూసి ఇంత ఇబ్బంది పడతాను మన వాళ్ళని. నిజంగా మన ఇది ఎందుకు ఎగ్జాంపుల్, మన రాజంపేట దగ్గర పులికొత్తూరు ఆ డ్యాము కింద ఎంతో మంది నిరాశ్రులైనారు, ఎన్నో కుటుంబాలు పోయినాయి, ఎన్నో జంతువులు చచ్చిపోయినాయి, కొంతమంది జనాలు కూడా 30 నుంచి 40 మంది మన మనుషులు కూడా చనిపోయినారు. వస్తానే ఫస్ట్ బాస్ వస్తానే ఫస్ట్ అప్పుడు రాలేని పరిస్థితులు డ్యామ్ తెగిపోయినప్పుడు మా బిఎస్సి అధ్యక్షుల్ని పంపించినారు. 2 సార్లు ఆయన విజిట్ చేసినాడు. పవన్ కళ్యాణ్ అంత మారుమూల ప్రాంతంలో వచ్చి సెక్యూరిటీ ప్రాబ్లం వద్దని ఆ డిపార్ట్మెంట్ అయినా కూడా వెళ్ళాలి అక్కడ అని చెప్పి వచ్చిపోయినాడు. వచ్చిన తర్వాత కొన్ని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, వర్క్లు అవి ఇవి మనకి ఏమి అక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మౌలిక వసతులు ఏమేమి లేవు, రోడ్స్ ప్రాబ్లమ్స్ ఏమి, అక్కడ ఎందుకు ఇటు జరిగిందని అన్ని చూసిపోయినాడు. చూసిన తర్వాత కూడా వచ్చి ఈ మధ్య తిరిగి ఆయన వచ్చి దగ్గర 4-5 మంత్స్ అయ్యింది. మళ్ళీ ఏం చేసినాడు, పార్టీ నుంచి మళ్ళీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. పార్టీ సంబంధించిన వ్యక్తులు అక్కడ పోయి సర్వే చేసి ఎంతవరకు పనులు జరిగాయి, ఇంకా ఏం పనులు జరగాలి, ఏం సమస్యలు పడుతున్నారు అక్కడ అని మేము కూడా పోయినాం అక్కడికి. మా పార్టీ సంబంధించి మా రోజు శ్రీధర్ ఎమ్మెల్యే గారు మేమంతా మా పార్టీ సంబంధించిన వ్యక్తులు అంతా పోయినాం. పోయి గమనించినాం. అక్కడ ఇంకా కొన్ని వసతులు, వాళ్ళకు మౌలిక వసతులు ఇబ్బందులు ఉన్నాయి, రోడ్స్ కానీ, వాటర్ కానీ, కరెంట్ సప్లై కానీ, ఇవన్నీ కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. మన మెయిన్ ప్రధాన వాళ్ళ ప్రాబ్లము కరకట్ట అంటే సేఫ్టీ వాల్. ఆ సేఫ్టీ వాల్ అని కడితే మా భూములకు సమస్య లేకుండా పోతుంది, మాకు జీవనోపాధి ఉంటుంది. ఆ జీవనోపాధి పోతేనే కదా, జీవనోపాధి ఉంటేనే కదా మాకు ఇక్కడ కుటుంబాలు అవసరం, ఇండ్లు అన్ని అవసరం. ఫస్ట్ మాకు జీవనోపాధి కావాలంటే మాకు కట్ట సేఫ్టీ వాల్ కట్టివని అడుగుతున్నారు వాళ్ళు. ఆ సేఫ్టీ వాల్ అనేది కూడా మనం చూస్తాను నిజంగా ఫస్ట్ అది అవసరం అనిపించింది అక్కడ. మీ పార్టీ కూడా తెలియజేసిన తొందరలో నివేదిక కూడా మేము ఎమ్మెల్యే గారు అంతా పోయి కూడా బాసు కూడా ఇస్తాము. ఇంకా తయారవుతుంది. ఆ సమస్యలు ఏంటంటే నేను ఒకటి రెటిఫై చేసుకుని అది కానీ తయారు చేసుకుంటాను. ఒక 3-4 డేస్లో బాస్కి ఇస్తాం. మళ్ళీ దాని గురించి ఏదైనా సమస్యలు ఉంటే కూడా అవి కూడా వచ్చి చేస్తారు. దాని ఏ సమస్య వచ్చినా అక్కడ ఆయన ఫుల్ఫిల్ చేసి క్లియర్ చేస్తానన్నాడు.